మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కన్నుమూత తరువాతి కార్యక్రమాలపై కొంత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, మన్మోహన్ సింగ్ భౌతిక కాయాన్ని ఎప్పుడు ఇంటికి తరలిస్తారు?
శర్మ, నిన్న సాయంత్రం 8 గంటల సమయంలో మన్మోహన్ సింగ్ ఆరోగ్యం విషమించడంతో కుటుంబ సభ్యులు, ఆయన వ్యక్తిగత సిబ్బంది ఎయిమ్స్ ఢిల్లీలోని All India Institute of Medical Sciences కు తరలించారు. రాత్రి 9:15 సమయంలో మన్మోహన్ సింగ్ తీవ్ర అనారోగ్యంతో, వయో సంబంధిత సమస్యలతో కూడినటువంటి తీవ్ర అనారోగ్యంతో ఆయన మృతి చెందినట్లుగా ఎయిమ్స్ వర్గాలు నిన్న సాయంత్రం అధికారికంగా రాత్రి 10:30 గంటల సమయంలో ప్రకటించాయి. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించింది. ప్రముఖులు ప్రధాని నరేంద్ర మోదీ, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ఆయనతో పాటు మిగిలినటువంటి కేంద్ర మంత్రులు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలైనటువంటి మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, అదేవిధంగా కేసీ వేణుగోపాల్, ఈ విధంగా ప్రతి ఒక్కరూ తమ తమ సంతాప సందేశాలను ఇప్పటికే ప్రకటించారు. దేశం ఒక గొప్ప ఆర్థిక వేత్తను కోల్పోయిందని, ఆయన తీసుకొచ్చినటువంటి ఆర్థిక సంస్కరణలను కొనియాడుతూ ప్రతి ఒక్కరు తమ సంతాప సందేశాన్ని ఇవ్వటం జరిగింది. దాంతో పాటుగానే తన గురువు, మార్గదర్శకుడు అయినటువంటి మన్మోహన్ సింగ్ కోల్పోవటం తనకు తీవ్రమైన బాధగా ఉంది అని చెప్పి రాహుల్ గాంధీ తన ఆవేదనను వ్యక్తం చేశారు. అయితే గత రాత్రే కేంద్ర ప్రభుత్వ వర్గాలు మన్మోహన్ సింగ్ అంతిమ సంస్కారాలన్నీ వారి కుటుంబ సభ్యులతో సంప్రదించిన తర్వాత, ఆయన కుటుంబ సభ్యులతో అన్ని విషయాలు మాట్లాడిన తర్వాత అంతిమ సంస్కారాలన్నీ పూర్తి స్థాయిలో ప్రభుత్వ ఆధ్వర్యంలోనే, ప్రభుత్వ లాంఛనాలతోనే జరుగుతాయి అని చెప్పని ఇప్పటికే వెల్లడించడం జరిగింది. ఈ రోజు ఉదయం 11 గంటలకు కేంద్ర కేబినెట్ భేటీ అవుతోంది. 10 ఏళ్ల పాటు దేశానికి ప్రధానమంత్రిగా, అంతకుముందు ఆర్థిక మంత్రిగా, ఆర్బీఐ గవర్నర్ గా, ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడిగా, ఈ విధంగా అనేక హోదాల్లో దేశానికి సేవలు అందించినటువంటి మన్మోహన్ సింగ్ కు నివాళి అర్పించేందుకే కేంద్ర కేబినెట్ ప్రత్యేకంగా భేటీ అవుతోంది. ఆయన హయాంలోనే తీసుకొచ్చినటువంటి విద్యా హక్కు చట్టము, సమాచార హక్కు, పనిక ఆహార పథకం వంటి అనేక పథకాలు ఈ రోజుకి దేశ ప్రజలకు అందుతున్నాయి. ఆ ఫలాలు అందుతున్నటువంటి నేపథ్యం ఆయన మృతికి దేశం ఎంతో నష్టపోతోంది అని చెప్పి ఇప్పటికే ప్రధానమంత్రి తన సందేశాన్ని వెల్లడించినటువంటి నేపథ్యంలో కేంద్ర కేబినెట్ భేటీ అయ్యి ఆయనకి సంతాపం తెలిపిన తర్వాత కేంద్ర ప్రభుత్వం తరఫున చేపట్టేటువంటి కార్యక్రమాలు వాటికి సంబంధించినటువంటి వివరాలన్నింటినీ ఒక తీర్మానం ద్వారా ఆమోదించబోతున్నారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూడా ఇప్పటికే స్పందించారు. రాత్రి 2 గంటల సమయంలో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ భౌతిక కాయాన్ని ఆయన నివాసం, ప్రస్తుతం ఢిల్లీలో ఉన్నటువంటి ఆయన అధికారిక నివాసానికి తరలించారు. ప్రస్తుతం మన్మోహన్ సింగ్ భౌతిక కాయం ఆయన అధికారిక నివాసంలో కుటుంబ సభ్యుల సమక్షంలో ఉంచడం జరిగింది. ఈ తుది ప్రక్రియ అంటే అంతిమ సంస్కారాలు ఇతరత్ర వాటికి సంబంధించినటువంటి ప్రక్రియ అంతా కూడా ఈ రోజు ఉదయం 11 గంటల తర్వాత కేంద్ర ప్రభుత్వం నుంచి అధికారికంగా ప్రకటన వెలువడిన తర్వాత తదుపరి కార్యక్రమాల ప్రణాళికను విడుదల చేయబోతున్నారు. శనివారం రోజు అంటే రేపు మన్మోహన్ సింగ్ అంతిమ సంస్కార కార్యక్రమాలు ఉంటాయని ఇప్పటికే Congress party general secretary KC Venugopal ప్రకటించారు. ఈ రోజు 11 గంటల తర్వాత మన్మోహన్ సింగ్ భౌతిక కాయాన్ని పార్టీ కార్యాలయానికి తరలించడము, అదే సందర్భంలో అంతిమ సంస్కారాలు ఎక్కడ నిర్వహించాలి అనేటువంటి వివరాలన్నింటినీ కూడా ఈ రోజు 11 గంటల తర్వాత కాంగ్రెస్ పార్టీ వర్గాలు అధికారికంగా ప్రకటించబోతున్నాయి. శర్మ,
అరుణ్, కేంద్ర ప్రభుత్వం అంతిమ సంస్కారాలు ఎలా చేయాలి అనేది కుటుంబాన్ని సంప్రదించి వారి సంప్రదాయం ప్రకారం చేస్తున్నా కూడా యూపీఏ నుంచి ఏమైనా దిశానిర్దేశం కూడా ఉందా?
ప్రధానంగా మన్మోహన్ సింగ్ ఉన్నటువంటి పరిస్థితి అంటే ఆయన పంజాబ్ కు సంబంధించినటువంటి సిక్కు దీనికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఉన్నారు. సో ఆయన ఆ నేపథ్యంలో సిక్కు మత సంస్కారాలకు అనుగుణంగానే మన్మోహన్ సింగ్ అంతిమ సంస్కారాలు నిర్వహించాల్సి ఉంటుంది. ఆ నేపథ్యంలో కుటుంబ సభ్యులతో సంప్రదింపులు జరిపిన తర్వాత కుటుంబ సభ్యులు ఇచ్చేటువంటి సూచనల మేరకు మన్మోహన్ కుటుంబ సభ్యులతో అన్ని విషయాలు మాట్లాడిన తర్వాత అదే సందర్భంలో సిక్కు మతానికి సంబంధించినటువంటి మత పెద్దలతో కూడా సంప్రదింపులు జరిపిన తర్వాత ఆయన అంతిమ సంస్కారాలకు సంబంధించినటువంటి వివరాలు ఎక్కడ నిర్వహించాలి, ఎలా నిర్వహించాలి అనేది ఖరారు కాబోతున్నాయి. అయితే వీటికి సంబంధించి అధికారిక ప్రకటన అంతా కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలే ఇప్పటి వరకు ఇస్తూ వస్తున్నారు. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలే తెల్లవారుజామున 2:30 గంటల సమయంలో భౌతికాయాన్ని ఆయన నివాసానికి తరలించేప్పటికే కర్ణాటకలోని బెలగావిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలంతా ఢిల్లీ చేరుకున్నారు. అక్కడ జరుగుతున్నటువంటి సిడబ్ల్యూసి పార్టీ అత్యున్నత నిర్ణాయక మండలి సమావేశాన్ని రద్దు చేసుకుని పార్టీ నేతలంతా రాత్రి ఢిల్లీ చేరుకున్నారు. ఢిల్లీ చేరుకున్న వెంటనే మన్మోహన్ సింగ్ నివాసానికి సోనియా గాంధీ, మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ అంతా మన్మోహన్ సింగ్ నివాసానికి వెళ్లి మన్మోహన్ సింగ్ కు నివాళులర్పించి ఆ తర్వాత బయటికి రావడం జరిగింది. సో ఈ రోజు ఉదయం కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు మన్మోహన్ సింగ్ అంతిమ సంస్కారానికి సంబంధించినటువంటి వివరాలన్నిటిపైన ఒక ప్రకటన విడుదల చేయడానికి ఆస్కారం ఉంది. 11 గంటలకు కేంద్ర కేబినెట్ లో ప్రకటించిన అనంతరం కేంద్ర కేబినెట్ ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు, అన్ని విభాగాలకు సమాచారం పంపింది. ఈ రోజు జరిగేటువంటి అన్ని ప్రభుత్వ కార్యక్రమాలన్నింటినీ రద్దు చేయాలి అని చెప్పి, ఎలాంటి అధికారిక కార్యక్రమాలు నిర్వహించొద్దు, ఫంక్షన్స్ నిర్వహించొద్దు అని చెప్పి ఇప్పటికే కేంద్ర హోంశాఖ అన్ని విభాగాలకు సమాచారం పంపింది. అదే సందర్భంలో జాతీయ జెండాను అవనతం చేయాలి అని కూడా ఇప్పటికే సమాచారం పంపింది. దీంతో పాటు 7 రోజుల పాటు సంతాప దినాలుగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఆ నేపథ్యంలో మన్మోహన్ సింగ్ సంబంధించినటువంటి అంతిమ సంస్కారాలు, తుది సంస్కారాలు ఎక్కడ నిర్వహించాలనేది ఈ రోజు ఉదయం కుటుంబ సభ్యులతో సంప్రదింపులు, అదేవిధంగా సిక్కు మతానికి సంబంధించినటువంటి ముఖ్య నేతలతో సంప్రదింపులు అన్ని తర్వాతనే అధికారికంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలే ప్రకటించబోతున్నారు. దీనికి సంబంధించి కేసీ వేణుగోపాలే స్వయంగా ప్రకటిస్తాను అని చెప్పి శనివారం నాడు అంటే రేపు మన్మోహన్ సింగ్ అంతిమ సంస్కారాలు నిర్వహించడానికి అవకాశం ఉంది అని కూడా నిన్న సాయంత్రమే మన్మోహన్ సింగ్ మృతి చెందిన తర్వాత బెల్గావి నుంచి ఢిల్లీ బయలుదేరుతున్నటువంటి సమయంలో కేసీ వేణుగోపాల్ చెప్పడం జరిగింది. ఆ నేపథ్యంలో ఈ రోజు 11 గంటల 12 గంటల తర్వాత మన్మోహన్ సింగ్ అంతిమ సంస్కారాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ యొక్క అధికారిక సమాచారాన్ని బయటికి విడుదల చేయబోతోంది.
అరుణ్, దేశంలోనే గొప్ప ఆర్థిక సంస్కర్తగా, అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ మన్మోహన్ సింగ్ మృతికి 7 రోజుల సంతాప దినాలకు సంబంధించి ఏమైనా పాత్ర ఉంటుందా ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా?
కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే పార్టీకి సంబంధించినటువంటి ఈ వాస్తవానికి అంబేద్కర్ వ్యవహారము, అదే సందర్భంలో కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి అనేక ఏకపక్ష విధానాలు, వీటన్నిటికీ నిరసనగా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఈ రోజు రేపు 3 రోజుల పాటు ఆందోళనకు పిలుపునిచ్చింది. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ సంస్థ ఏర్పాటు, కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాగత దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు అధికారికంగా నిర్వహించాలని చెప్పి ఇప్పటికే నిర్ణయించింది. సో ఆ నేపథ్యంలో మొత్తం కార్యక్రమాలన్నింటినీ 7 రోజుల పాటు కాంగ్రెస్ ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం 7 రోజులు సంతాప దినాలుగా అధికారికంగా ప్రకటించాల్సినప్పటికీ అది అనధికారికంగా ఇప్పటికే సమాచారం పంపిన మీదట కాంగ్రెస్ పార్టీ కూడా 7 రోజుల పాటు సంతాప దినాలు పాటించాల్సిందని చెప్పి స్పష్టంగా కేసీ వేణుగోపాల్ గత రాత్రే ప్రకటన చేశారు. దాంతో పాటుగానే పార్టీకి సంబంధించినటువంటి పార్టీ వ్యవస్థాపక దినోత్సవం ప్రోగ్రామ్ ను కూడా వాయిదా వేయాలని, దాంతో పాటు దేశవ్యాప్తంగా పలు చోట్ల ఈ రోజు రేపు కాంగ్రెస్ పార్టీ ర్యాలీలు చేపట్టడానికి సన్నద్ధమైంది. సో ఆ ర్యాలీలను కూడా రద్దు చేయాలి అని చెప్పి ఇప్పటికే సంబంధిత రాష్ట్రాలకు కేసీ వేణుగోపాల్, సంబంధిత రాష్ట్రాల నాయకులకు కేసీ వేణుగోపాల్ దిశానిర్దేశం చేశారు. అదే సందర్భంలో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి ఆందోళనలన్నింటినీ వాయిదా వేస్తున్నట్లుగా కూడా ప్రకటించారు. 7 రోజుల పాటు మన్మోహన్ సింగ్ మృతికి సంతాపంగా అన్ని కార్యక్రమాలను రద్దు చేయాలని, పార్టీకి సంబంధించినటువంటి ప్రతి కార్యక్రమాన్ని రద్దు చేస్తున్నట్లుగానే కేసీ వేణుగోపాల్ ఇప్పటికే ప్రకటించారు. ఒకవైపు ప్రభుత్వం 7 రోజుల పాటు సంతాప దినాలు ప్రకటించడము, మరోవైపు కాంగ్రెస్ పార్టీ కూడా అందుకు అనుగుణంగానే సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ వాయిదా వేసి అన్ని కార్యక్రమాలను 7 రోజుల పాటు పూర్తి స్థాయిలో నిలిపివేయాలని, 7 రోజులు సంతాప దినాలు పాటించాలని చెప్పి స్పష్టం చేసింది. సో ఆ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ మృతికి ఎక్కడికక్కడ పార్టీ శ్రేణులు, పార్టీ నేతలంతా సంతాపం తెలపాలని కూడా ఇప్పటికే అంతర్గత సందేశాలు ఇప్పటికే పంపించింది. మరోవైపు కేంద్ర ప్రభుత్వం కూడా అందుకు అనుగుణంగానే తమ అధికారికంగా చేపట్టాల్సినటువంటి కార్యక్రమాలన్నింటినీ రద్దు చేసుకుని మన్మోహన్ సింగ్ మృతికి సంతాపం తెలుపుతూ కేంద్ర ప్రభుత్వం కూడా కార్యక్రమాలన్నీ రద్దు చేయాలని చెప్పి ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. కానీ అంతిమ సంస్కారాలకు సంబంధించి మాత్రం కాంగ్రెస్ పార్టీ అధికారికంగా చెప్పేంత వరకు ఎప్పుడు జరుగుతుంది ఏంటి అనే విషయాలు మాత్రం కొంత సమయం తీసుకోవడానికి ఆస్కారం ఉంది. శర్మ,
అరుణ్, వివిధ దేశాల నుంచి ప్రముఖులు వచ్చే సందర్భం కూడా ఉంది. అంటే ఎంతమంది వస్తారు, ఎక్కడి నుంచి వస్తారు అనేది ఇంకేమైనా సమాచారం ఉందా? అలాగే భద్రతా ఏర్పాట్లు ఎలా ఉన్నాయి దేశ రాజధానిలో?
దేశ రాజధాని మొత్తం ఇప్పటికే వాస్తవానికి దేశ రాజధాని గత కొద్ది రోజులుగా పూర్తి భద్రతలో కొనసాగుతోంది. కొన్ని రోజుల్లో రిపబ్లిక్ డే పరేడ్ కూడా జరగబోతుంది. జనవరి 26న రిపబ్లిక్ డే పరేడ్ జరగబోతుంది. సో ఈ నేపథ్యంలో ఒక నెల రోజులు ముందుగానే దేశ రాజధాని మొత్తాన్ని భద్రతా బలగాలు తమ అదుపులోకి తీసుకొని ఉంటాయి. గత రాత్రి మన్మోహన్ సింగ్ ని ఆసుపత్రికి తరలించిన వెంటనే ఎయిమ్స్ ప్రాంతము, అదేవిధంగా సెంట్రల్ ఢిల్లీలోని మన్మోహన్ సింగ్ నివాసము, కాంగ్రెస్ పార్టీ కార్యాలయం, ఈ ప్రాంతం అంతా భద్రతా బలగాలతో నిండిపోయింది. ఇప్పటికే మన్మోహన్ ప్రముఖులు రావటం మొదలైంది కాబట్టి ఆ మేరకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, ట్రాఫిక్ సమస్యలు కానీ ఇతరత్ర ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఇప్పటికే భద్రతా పోలీసు, ముఖ్యంగా ఢిల్లీ పోలీసులు తమ అధీనంలోకి తీసుకోవటము, మొత్తం ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో తనిఖీలు నిర్వహించి సంసిద్ధం చేశారు. ప్రధాని అంటే కేబినెట్ భేటీ అయిపోయిన తర్వాత ప్రధాని రావటానికి, ప్రధాని మన్మోహన్ సింగ్ నివాసానికి వచ్చి నివాళులు అర్పిస్తారనేది అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఇంకా అధికారికంగా ఖరారు కావాల్సి ఉంది. ఆయనతో పాటుగా కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, సీనియర్ మంత్రులు ఉన్నటువంటి రాజ్నాథ్ సింగ్, జేపీ నడ్డా, అమిత్ షా వీరంతా కూడా మన్మోహన్ సింగ్ నివాసానికి వచ్చి నివాళులు అర్పిస్తారనేది ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం. ఆ మేరకు తగిన భద్రతను ఇప్పటికే ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ పార్టీతో సంప్రదింపులు, కుటుంబ సభ్యులతో మాట్లాడిన తర్వాత అంతిమ సంస్కారాలు ఎక్కడ నిర్వహించాలి అనేది ఒక వేదిక ఖరారవుతుంది కాబట్టి వాస్తవానికి ఢిల్లీలో రాజ్ఘాట్ సమీపంలో ఉన్నటువంటి ఒక ప్రదేశంలో మాజీ ప్రధానులు, అదేవిధంగా ముఖ్యమైనటువంటి నేతలు, మాజీ రాష్ట్రపతులు, ఇలాంటి ప్రధానమైనటువంటి నేతలకు సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి స్థలాన్ని ఏర్పాటు చేశారు. అక్కడ నిర్వహించడానికి ఆస్కారం ఉంది. అయితే మన్మోహన్ సింగ్ సిక్కు సంస్కారాల ప్రకారం నిర్వహించాల్సి ఉంటుంది కాబట్టి ఎక్కడ జరపాలి అనేది కొంత ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఇప్పటి వరకు అందుకు సంబంధించినటువంటి విషయం ఖరారు కాలేదు. శనివారం జరుగుతాయనేది ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది కాబట్టి ఆ మేరకు అప్పటి వరకు అంటే ఈ రోజంతా కూడా ప్రజల సందర్శనార్థము, కార్యకర్తల సందర్శనార్థము, నేతల సందర్శనార్థము మన్మోహన్ సింగ్ భౌతికాయాన్ని ఉంచబోతున్నారు. అధికారికంగా కేంద్ర ప్రభుత్వం తరఫున నిర్వహించాల్సినటువంటి కార్యక్రమాలు కొన్ని ఉన్నాయి కాబట్టి పార్టీ పరమైనటువంటి యాక్టివిటీస్ ప్రారంభానికి ముందే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ముఖ్య నేతలు తమ నివాళులు అర్పించడానికి మన్మోహన్ నివాసానికి చేరుకోవాల్సి ఉంటుంది కాబట్టి అప్పటి వరకు మన్మోహన్ నివాసంలోనే ఆయన భౌతికాయాన్ని ఉంచబోతున్నారు. మధ్యాహ్నం తర్వాత కానీ ఈ రోజు సాయంత్రం కానీ పార్టీ కేంద్ర కార్యాలయం ఏఐసిసికి తరలించి అక్కడి నుంచి అంతిమ సంస్కారాలకు తీసుకువెళ్తారు అనేది పార్టీ నేతలు చెప్తున్నటువంటి సమాచారం ప్రకారం తెలుస్తా ఉంది. సో ఆ నేపథ్యంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం అయితే మన్మోహన్ సింగ్ కు దేశ విదేశాల నుంచి అనేక మంది ప్రముఖులు ఇప్పటికే తమ సంతాప సందేశాలను వెలువరించారు. విదేశీకి సంబంధించినటువంటి రాయబారులు కూడా తమ సంతాప సందేశాలను వెలువరిస్తూ ఉన్నారు. తమకు మన్మోహన్ సింగ్ తో తమ దేశానికి ఉన్నటువంటి అనుబంధాన్ని పంచుకుంటూ ఉన్నారు. అయితే అధికారికంగా అంతిమ సంస్కారాలు ఎప్పుడు అనేది ప్రకటించిన తర్వాత ఎవరు ఎంత ఏ ఏ ప్రముఖులు వస్తారు, ఎవరెవరు హాజరవుతారు అనేటువంటి విషయాలు మాత్రమే తెలియటానికి అవకాశం ఉంటుంది. శర్మ,
అరుణ్, ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి సోనియా గాంధీ కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, ఖర్గే కావచ్చు, ఎలాంటి ప్రకటనలు చేస్తున్నారు? ఏమైనా తాజా సమాచారం ఉందా దాని గురించి?
కాంగ్రెస్ పార్టీ నుంచి మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వీరంతా ఇప్పటికే ఎక్స్ వేదికగా తమ సంతాప సందేశాలను వెలువరించారు. దేశం ఒక గొప్ప ఆర్థిక వేత్తను కోల్పోయిందని, ఆయన చేపట్టినటువంటి సంస్కరణల కారణంగానే దేశంలో పేదరికం తగ్గింది. అలాంటి గొప్ప వ్యక్తిని కోల్పోవటం, నిజమైన గాంధీయవాదిని కోల్పోవటం బాధాకరంగా ఉంది. కాంగ్రెస్ పార్టీకి తమకు తీరని లోటు అని మల్లికార్జున ఖర్గే ఇప్పటికే ప్రకటించారు. దాంతోపాటు రాహుల్ గాంధీ కూడా తనకు ఒక మార్గదర్శకుడు, గురువు అయినటువంటి వ్యక్తిని కోల్పోవటం తాను జీర్ణించుకోలేకపోతున్నట్టుగానే రాహుల్ గాంధీ కూడా పేర్కొన్నారు. సోనియా గాంధీ తమ సంతాప సందేశాన్ని చెప్పినప్పటికీ ఎక్స్ వేదికగా మాత్రం ఆమె ఎలాంటి సందేశాన్ని ప్రకటించలేదు. ప్రియాంక గాంధీ ఒక దేశం ఒక గొప్ప రాజనీతిజ్ఞుల్ని, ఒక గొప్ప ఆర్థికవేత్తను కోల్పోయింది. ఇలాంటి వ్యక్తిని కోల్పోవటం తమ కుటుంబానికి, తమకు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు అని మాత్రం ప్రియాంక గాంధీ తమ సంతాప సందేశంలో పేర్కొన్నారు. అదే సందర్భంలో మిగిలిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు, ముఖ్యమంత్రులు అంతా కూడా తీవ్ర ఆవేదనను, బాధను వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తమిళనాడు ముఖ్యమంత్రితో సహా ప్రతి ఒక్కరూ మన్మోహన్ మృతికి తమ సంతాప సందేశాలను వెలువరిస్తున్నారు. ఆర్థికవేత్తగా ఎల్పిజి సంస్కరణలు తీసుకురావడంతో దేశంలో వచ్చినటువంటి అనేక మార్పులు వాటన్నిటిని లాగిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ సంతాప సందేశాలతో పాటుగానే తమ తమ బాధను, వారితో ఉన్నటువంటి అనుబంధాన్ని ప్రతి ఒక్కరూ తమ తమ సందేశాల్లో పేర్కొంటూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దేశంలో తీసుకొచ్చినటువంటి సంస్కరణలు కావచ్చు, ఆయన దేశానికి చేసినటువంటి సేవలు కావచ్చు, ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాల్లో దేశంలో ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా నడుచుకున్న తీరు కావచ్చు, ఆయన హయాంలోనే వృద్ధి రేటు 10% పైగా నమోదవడం అనేక అంశాలను ప్రతి ఒక్కరూ తమ సందేశాల్లో పేర్కొంటూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ వాటి ద్వారానే తమ తమ బాధను వెళ్ళగక్కుతూ తమ తమ ఆవేదనను బయట పెడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కరూ తమకున్నటువంటి అనుబంధాన్ని కేంద్ర మంత్రులు కూడా తమకు మన్మోహన్ సింగ్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా కాకుండా ఒక ఆర్థికవేత్తగా, ఒక గుడ్ హ్యూమన్ బీయింగ్ గా, ఒక మంచి మానవతావాదిగా, దేశానికి అనేక సేవలు చేసినటువంటి, దేశ ఆర్థిక వ్యవస్థ పరిపుష్టం అవటానికి కారకులైనటువంటి వ్యక్తిగా స్మరించుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. శర్మ.
రైట్, ధన్యవాదాలు అరుణ్.